ఆదికాండం 40వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం.
మూడవ దినమందు
ఆ మూడవ దినమందు జరిగినది ఏమనగా, ఆ దినము ఫరో జన్మదినము కనుక
జరిగినదేమనగా, ఆ దినము ఫరో జన్మదినము గనుక, అతడు తన సేవకులందరికీ
అతడు తన సేవకులందరికీ విందు చేయించి వారి నడుమ చాలు విందు చేయించెను.
విందు చేయించి, వారి నడుమ పానదాయకుల అధిపతి
చూడండి, ఆ మాట చదువుకున్న మాటలో చూస్తే ఫరో జన్మదిన సందర్భముగా సేవకులందరినీ పిలిపించి విందు చేయించెను. విందు ఏం చేయించాడమ్మా? విందు. తన పుట్టినరోజు సందర్భంగా విశ్వాసంతో సేవకులను పిలిపించి అతనైతే విందు చేయించాడు. మరి మత్తయి సువార్తలో ఆయన ఉన్నాడు, లేక మార్కు సువార్తలో కూడా ఉన్నాడు. ఆ మాటలు చదువుకుందాం. మార్కు సువార్త 6:21లో ఇప్పుడు ఆయన మనకు కనపడతాడు. 6వ అధ్యాయం 21.
అయితే తగిన దినం ఒకటి వచ్చెను.
అయితే తగిన దినము ఒకటి వచ్చెను.
ఎట్లనగా హేరోదు తన జనన దినమోత్సవమందు
ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవమందు తన ప్రధానులకును సహస్రాధిపతులకును
తన ప్రధానులకును సహస్రాధిపతులకును గలిలయ దేశ ప్రముఖులకును
గలిలయ దేశ ప్రముఖులకును విందు చేయించెను.
విందు చేయించెను.
ఇక్కడ కూడా విందు కనపడుతుంది. ప్రధానులకు, సహస్రాధిపతులకు, గలిలయలో ఉన్న ప్రముఖులకు అందరికీ పిలిపించి విందు. అతడు హేరోదు తన రాజ్య పరిపాలనలో తన పుట్టినరోజు వచ్చినప్పుడు, ఎందుకంటే ఆ ప్రజల మెప్పు పొందుకోవడానికి విందు చేయించాడు. ఇక్కడ ఫరో చూస్తే తను కూడా తన సేవకులను పిలిపించి విందు చేయించాడు. కానీ ఈ రోజైతే ఇక్కడ ప్రార్థనా విందు. దేవుని స్తోత్రం. అన్ని విందుల కంటే శ్రేష్టమైనది ప్రార్థనా విందు. ఈ ప్రార్థనా విందులో ఆత్మకు కావలసిన వాక్యమని ఆహారము దొరుకుతుంది. దేవుని స్తోత్రం. దేవుని వాక్యము మన ఆత్మకు ఆహారం. శరీరానికి ఆహారము అన్నము. ఇప్పుడు రకరకాల అన్నాలు తినేస్తున్నారు. ఎందుకంటే మనుషులు స్వార్థపరులైపోయారు. మనుషులు అసూయ చేత, ఈర్ష్య చేత, ద్వేషము చేత, కక్ష చేత, కపటము చేత, కుల్లి కుట్ర చేత, లోక సంబంధమైన సాతానుగాడు కల్పించే వాదుల చేత నింపబడ్డారు. కనుక రకరకాల తెగుళ్ళు వచ్చేసాయి, రకరకాల రోగాలు వచ్చేసాయి. ఈ రోగాల నిమిత్తమై, తెగుళ్ళ నిమిత్తమై ఎవరైతే ఈ రోగానికి ఇత్తిను, ఆ రోగానికి అత్తిను, ఈ రోగానికి ఇత్తిను అని డాక్టర్లు చెబుతూ ఉన్నారు. ఆనాటి కాలంలో అయితే మోషే ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలీలను పోషించడానికి పరలోకపు మన్నాను కురిపించాలని పోషించాడు. అది దేవదూతలు తినే ఆహారం శరీరానికి. ఈ రోజు ఏంటంటే ఒకటి ఆత్మకు విందు, రెండవది శరీరానికి విందు కూడా ఈ పుట్టినరోజు సందర్భంగా మరి బిడ్డల చేత దేవుడు ఏర్పాటు చేశాడు. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. అయితే మీకు ఒక మాట చెప్పి నేను వాక్యంలోకి వెళ్తాను. ఈ ఇల్లు ఉంది కదా, ఈ ఇంటి ఎదురుగుండగా ఆ అరుగు మీదంట ముగ్గురు కూర్చున్నారట. ఎంతమంది? ముగ్గురు. ఒక ఆయన పేరేమో సంపద, ఒక ఆయన పేరేమో జయము, ఒక ఆయన పేరు ప్రేమ. మూడు పేర్లు చెప్పండి, ఏం పేరు చెప్పవే? ఈ నోరు తెరవట్లా, నోరు తెరిచి చెప్పాలా? నోరు తెరిచి చెప్తేనే నోరు వాసన రాదు, లోపల ఉన్న వాసన వెళ్ళిపోద్ది. ఒక ఆయన పేరు సంపద, రెండు ఆయన పేరు జయం, మూడు ఆయన పేరు ప్రేమ. ఏంటి ఎప్పటి నుంచో వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు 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 అని తెలుసుకుని భార్యాభర్తలు ఇద్దరు ఏంటి అలా అక్కడ కూర్చున్నారు, అసలు ఏంటి ఎందుకు కూర్చున్నారని ఇంట్లో వచ్చి ఈ భార్యాభర్తలు చూసి, అమ్మాయి నువ్వేం కనుక్కో అని అంట. ఇక వచ్చింది, ఏంటి ఇక్కడ కూర్చున్నారు, మీ పేరేంటి అంటే ఒక ఆయన పేరు చెప్పాడు, నా పేరు సంపద. నీ పేరేం పేరు? జయం. నీ పేరేం పేరు? ప్రేమ. ఓ ముగ్గురు పేర్లు భలే ఉన్నాయి అని చెప్పి అనుకుని, సరే ఏంటి ఇక్కడ కూర్చున్నారంటే కూర్చున్నా మేము అన్నారట. ఆ మాట పట్టుకొచ్చి భర్తకు చెప్పింది. భర్తకు చెప్తే భర్త అంటున్నాడు, సంపద అంట కదా, సంపదల గని సంపదను మన ఇంట్లోకి ఆహ్వానించుకుని భోజనం పెడదాం అనుకున్నాడట. ఏ సంపదే కావాలా? జయం, అన్నిటిపైన జయం, జయం అనే వ్యక్తిని పిలిచి మన ఇంట్లో భోజనం పెడదాం అనుకున్నాడు. తర్జుమా తర్జుమా జరిగింది ఇద్దరికి, కంచేపు కంచేపు జరిగి జరిగి జరిగింది. జరిగిన తర్వాత సర్లే ఏదో ఒకటి చెయ్యి, సంపద జయము, సంపద వద్దు జయమొద్దు ప్రేమను పిలుద్దామా అనుకున్నారు ఇద్దరు. ఇక వచ్చారు. వచ్చిన తర్వాత అబ్బాయి సంపద ఎవరు? నేను. సంపదను పిలిస్తే ప్రేమ జయము ఇక్కడే ఉండాలి, జయముని పిలిస్తే ప్రేమ సంపద ఇక్కడే ఉండాలి. ఇవన్నీ కాదనుకుని ప్రేమను పిలుద్దాం అని అనుకున్నారట. ప్రేమ ఎవరు? నేనే. దా నువ్వు నాతో రా, మా ఇంటికి రా, విందు పెడతామంటే ఆ ప్రేమ వెనకాల ఈ జయము ఈ సంపద వెనకాలే వస్తున్నారట. అదేంటి ఒక్కలే వస్తున్నారుగా?
ఒక్కలే వస్తారు, ముగ్గురు వస్తున్నారేంటి? నువ్వు సంపద కోరుకుంటే ప్రేమ జయము మేము ఆగిపోవాలి, సంపదే నీకు. నువ్వు జయము కోరుకుంటే ప్రేమ సంపద ఆగిపోవాలి. కానీ నువ్వు ప్రేమ కోరుకున్నావు కాబట్టి ప్రేమలోనే సంపద ఉన్నది, ప్రేమలోనే జయం ఉన్నది. చప్పట్లు దేవుని కనపరుచుకుందాం. అందుకు ఈ ప్రేమలో అంతా కూడా లీనమై ఉన్నది కనుక మనం ఏం కలిగి ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం. ప్రేమ కలిగి ఉంటే ఏంటి మనకు వచ్చేది చూడండి. రోమాపత్రిక, దేవుని స్తోత్రం, 8వ అధ్యాయం 28వ వచనం.